Hi friends, ఈరోజు మనం గ్రూప్ టూలో భాగంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పద్దెనిమిదో పాఠ్యాంశమైన న్యాయ లేదా ఆత్మగౌరవ ఉద్యమాలు గురించి తెలుసుకున్నాం. కేరళలో నారాయణ గురువు శ్రీమన్నారాయణ ఏ ఉద్యమాన్ని నడిపారు? ధర్మ పరిపాలన యోగా ఉద్యమాన్ని నడిపారు. తమిళనాడు రాష్ట్రంలో రామస్వామి నాయంకర్ ఉద్యమం నడిపినది ఎవరు? ఆత్మగౌరవ ఉద్యమాన్ని నడిపారు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదహారు నవంబర్ ఇరవైన బ్రాహ్మణేతర అభివృద్ధి కొరకు ఏ సంస్థను ఏర్పాటు చేయబడింది? దక్షిణ భారత ప్రజల సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల పదిహేడు ఫిబ్రవరి ఇరవై ఆరున ప్రచురించిన పత్రిక ఏది? జస్టిస్ పత్రిక. పంతొమ్మిది వందల పదిహేడు జూలైలో దక్షిణ భారత ప్రజల సంఘం సంస్థ ఏ విధంగా ఆవిర్భవించింది? జస్టిస్ పార్టీ, దీని గుర్తు త్రాసు. జస్టిస్ పార్టీ వ్యవస్థాపకులు ఎవరు? C N Mudaliar, T M Naik, P Tyagaraju Shetty. వీళ్ళు ముగ్గురు కలిసి జస్టిస్ పార్టీని స్థాపించడం జరిగింది. భారతదేశంలో బ్రాహ్మణులకు వ్యతిరేకంగా స్థాపించబడిన మొదటి రాజకీయ పార్టీ ఏది? Justice party. Justice party మొదటి సమావేశం ఎక్కడ జరిగింది? పంతొమ్మిది వందల పదిహేడు జూలై పంతొమ్మిది కోయంబత్తూరులో జరిగింది. జస్టిస్ పార్టీ మరియు సమావేశం యొక్క అధ్యక్షుడు ఎవరు? రాజారామ రమణీయం. ఇతని పేరు పానుగల్ రాజు అంటారు. ఆంధ్రాలో జస్టిస్ పార్టీ తొలి సమావేశం జరిగిన ప్రాంతం ఏది? బిక్కవోలు, పంతొమ్మిది వందల పదిహేడు అక్టోబర్ ఇరవై ఏడున జరిగింది. రాయలసీమలో జస్టిస్ పార్టీ తొలి సమావేశం ఎక్కడ జరిగింది? పులివెందుల, పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ మూడు. జస్టిస్ పార్టీ పత్రికలు ఏవి? జస్టిస్, ద్రావిడియన్, ఆంధ్ర ప్రకాశిక. పంతొమ్మిది వందల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో తొంభై ఎనిమిది సీట్లకు గాను జస్టిస్ పార్టీ అరవై మూడు సీట్లు సాధించి ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేశారు? సుబ్బరాయలు రెడ్డియార్. జస్టిస్ పార్టీ నుంచి రెండవ ముఖ్యమంత్రిగా ఎవరు నియమితులైనారు? రాజారామ రమణయ్యంగార్. కర్మకాండలు చేసే విధానం బ్రాహ్మణులకే కాక తమకు కూడా కలదని ఎవరు పేర్కొన్నారు? ఆత్మూరి లక్ష్మీ నరసింహం. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఎప్పుడు స్థాపించారు? పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఆరు. పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఆరున విజయవాడలో ఆంధ్ర విశ్వవిద్యాలయం స్థాపించబడింది. ఆ తర్వాత దీనిని ఎక్కడికి తరలించారు? విశాఖపట్నానికి తరలించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయానికి ఎవరు మొట్టమొదటి వైస్ ఛాన్సలర్గా నిలబడ్డారు? కట్టమంచి రామలింగారెడ్డి. ఈవి రామస్వామి నాయంకర్ యొక్క బిరుదు ఏమిటి? పెరియార్. ఈవి రామస్వామి నాయంకర్ ప్రారంభించిన ఉద్యమం ఏది? ఆత్మగౌరవ ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. ఈవి రామస్వామి నాయంకర్ ప్రారంభించిన పత్రికలు ఏవి? కుడి అరుసు, విదయ్ తలై.
పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన ఎన్నికల్లో జస్టిస్ పార్టీ పూర్తిగా ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేసిన వారు ఎవరు? టంగుటూరి ప్రకాశం పంతులు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో జస్టిస్ పార్టీ రద్దయి దాని స్థానంలో ఏ పార్టీ ఏర్పడింది? ద్రావిడ కజకం పార్టీ ఏర్పడింది. ఈవి రామస్వామి నాయంకర్ ఏ ఉద్యమాన్ని నడిపాడు? హిందూ హిందీ వద్దే వద్దు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అన్నాదొరై ద్రావిడ కజకం నుండి విడిపోయి ఏ పార్టీని ఏర్పాటు చేశారు? ద్రావిడ మున్నెట్టం కజకం అనే పార్టీని స్థాపించాడు. దీనిని డిఎంకే అంటారు. పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన భాషా ప్రాతిపదికన ఏర్పడిన రాష్ట్రం ఏది? తమిళనాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎంజి రామచంద్రన్ డిఎంకే నుండి విడిపోయి దేనిని ఏర్పాటు చేశాడు? ఆల్ ఇండియా ద్రావిడ మున్నెట్రే కజకం అనే ఏఐఏడీఎంకే పార్టీని స్థాపించారు. ఆది ఆంధ్ర ఉద్యమాల గురించి ఇప్పుడు తెలుసుకున్నాం. ఋగ్వేదంలో పదో మండలంలోని పురుష సూక్తంలో దేని గురించి విస్తర వివరించబడింది? వర్ణ వ్యవస్థ గురించి వివరించబడింది. అంటరానితనాన్ని నిర్మూలించడానికి అగ్రవర్ణాల వారికి వ్యతిరేకంగా వచ్చిన ఉద్యమాలను ఏమంటారు? ఆది హిందూ లేదా ఆది ఆంధ్ర ఉద్యమాలు అంటారు. ఇతర ప్రాంతాల్లో జరిగిన ఆది ఆంధ్ర ఉద్యమాలు ఏవి? ఆంధ్ర ప్రాంతంలో మాదిరి భాగిరెడ్డి వర్మ, జ్వాలా రంగస్వామి నిర్వహించారు. తమిళనాడులో అతియోదాస్, మహారాష్ట్రలో జ్యోతి బాపులే, బిఆర్ అంబేద్కర్, కేరళలో అయ్యంకాళి నారాయణ గురువు వీళ్ళంతా ఆది ఆంధ్ర ఉద్యమాలు నిర్వహించారు. జ్వాలా రంగస్వామి జ్వాలా రంగస్వామి రచించిన పత్రికలు ఏవి? జై భీమ్, వీర భారత్ అనే పత్రికలు రచించాడు. జ్వాల రంగస్వామి గ్రంథం ఏది? నిమ్న జాతుల చరిత్ర. జ్వాల రంగస్వామి యొక్క బిరుదులు ఏమిటి? ఆది ఆంధ్ర మహాత్మా, సేవా దురంధర అనే బిరుదులు కలవు. ఉండ్రు తాతయ్య గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉండ్రు తాతయ్య పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆంధ్రాలో మొదటిసారి అమలాపురంలో ఏ సభను నిర్వహించాడు? ఆది ఆంధ్ర సదస్సును నిర్వహించాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో లేబర్ కమిషనర్ గోపాలరావు చొరవ మేరకు ఉండ్రు తాతయ్య దేనిని స్థాపించాడు? ఆంధ్ర పరపతి సంఘాన్ని స్థాపించాడు. సునీత బాల సమాజం అనే దళిత సంఘాన్ని ఏర్పాటు చేసి మద్యపాన నిషేధం, జోగిని వ్యవస్థను రూపుమాపుటకు ఎవరు ప్రయత్నించారు? ఆరిగా రామస్వామి. పంతొమ్మిది వందల ముప్పైలో కందిపప్పు గ్రామంలో ఒక దళిత పాఠశాలను ఏర్పాటు చేసే కానే ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేశాడు ఎవరు? బొజ్జ అప్పలస్వామి. కృష్ణా జిల్లాలో దళితుల కొరకై అనేక వసతి గృహాలను ఏర్పాటు చేసిన వారు ఎవరు? వేముల కూర్మయ్య. సంఘాభివృద్ధి సమాజం ద్వారా దళితుల విద్యా వ్యాప్తికి కృషి చేసిన వారు ఎవరు? ఎంఎల్ ఆదయ్య.
ఎంఎల్ ఆదయ్య యొక్క బిరుదు ఏమిటి? దళిత భీష్మ. మొదటి ఆది ఆంధ్ర సదస్సు ఎక్కడ జరిగింది? పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ నాలుగు నుంచి ఆరో తేదీ వరకు విజయవాడలో జరిగింది. అధ్యక్షుడు మాదిరి భాగ్యరెడ్డి వర్మ. ఆంధ్రదేశంలో దళిత ఉద్యమానికి ఆద్యుడు పితామహుడు ఎవరు? మాదిరి భాగ్యరెడ్డి వర్మ. చెయ్యూరు సదస్సు ఏ ప్రదేశంలో జరిగింది? చెయ్యూరు. కుసుమ వీరస్వామి నిర్వహించారు. హరిజన సేవక్ సంఘం పేరుతో సంఘాన్ని స్థాపించి దేవాలయ ప్రవేశ ఉద్యమాన్ని ఎవరు చేపట్టారు? మహాత్మా గాంధీ. విజయవాడ హరిజన సేవక్ సంఘం మొదటి అధ్యక్షుడు ఎవరు? కె నాగేశ్వరరావు. గాంధీజీ హరిజనోద్ధరణకై స్థాపించిన సంస్థ ఏది? All India Depressed Classes Association. దళితుల అన్ని రకాల అభివృద్ధికై అంబేద్కర్ ఏర్పాటు చేసిన సంస్థ ఏది? All India Depressed Classes Federation. దళితులకు మరియు అగ్రవర్ణాల మధ్య సమన్వయంపై అంబేద్కర్ ఏర్పాటు చేసిన సంస్థ ఏది? సమాజ్ సమతా సంఘ్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పాటు చేశాడు. అంబేద్కర్ యొక్క ప్రధాన గ్రంథం ఏది? The devils of caste. Ambedkar యొక్క పత్రికలు ఏవి? బహిష్కృత భారత్, మూక్ నాయక్. దళితుల రాజకీయ హక్కుల కొరకై అంబేద్కర్ ప్రారంభించిన పార్టీ ఏది? Indian Independence Labour Party. పంతొమ్మిది వందల అరవై ఏడు మార్చిలో చాము ముజుందార్ పశ్చిమ బెంగాల్లోని నక్సల్స్ బరీ గ్రామంలో ఆర్థిక సామాజిక సమానత్వాన్ని తీసుకురావడానికి చేపట్టిన ఉద్యమం ఏది? నక్సల్స్ బరీ ఉద్యమం. దళితుల సమస్యలను చిత్రీకరించిన తొలి భారతీయ నవల ముల్కరాజ్ ఆనంద గారి నవల ఏది? అన్టచబుల్. మనీష్ ప్రేమ్చంద్, రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి రచయితలు తమ రచనలలో దేనిని నిరసించారు? అస్పృశ్యతను. కుసుము ధర్మన్న కవి అస్పృశ్యతల కష్టాలను వర్ణిస్తూ ఏ గేయాలు రచించాడు? మా కొద్దీ తెల్లదొరతనం పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో, హరిజన శతకం పంతొమ్మిది వందల ముప్పై మూడులో రచించడం జరిగింది. తొలి తెలుగు దళిత కవి ఎవరు? గుర్రం జాషువా. గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించాడు. గుర్రం జాషువా యొక్క బిరుదులు ఏమిటి? కవి కోకిల, నవయుగ కవి చక్రవర్తి, విశ్వకవి సామ్రాట్, కవితా విశారద. గుర్రం జాషువా గ్రంథాలు ఏవి? గబ్బిలం, పిరదౌసి, ముంతాజ్ మహల్, నాగార్జున సాగర్, కాందసీకులు, క్రీస్తు చరిత్ర, అనాథ అనే రచనలు గ్రంథాలను రచించాడు. గుర్రం జాషువా యొక్క పద్య కావ్యాలు ఏవి? కన్యకా పరమేశ్వరి, శివాజీ ప్రబంధం, గద్య కావ్యాలు, కుశలోపాఖ్యానం, చిన్న నాయకుడు, చంద్రిక అనే పద్య కావ్యాలు కలవు. బోయ్ జగ్గయ్య రచించిన రచన ఏది? జాతర. భాగ్యరెడ్డి వర్మ స్వస్థలం ఎక్కడ? హైదరాబాద్. భాగ్యరెడ్డి వర్మ అసలు పేరేమిటి? మాదిరి భాగయ్య. భాగ్యరెడ్డి వర్మ స్థాపించిన సంస్థలు ఏవి? జగన్ మిత్ర మండలి పంతొమ్మిది వందల ఆరు, వైదిక ధర్మ ప్రచారిణి సభ పంతొమ్మిది వందల పది, అహింస సమాజం పంతొమ్మిది వందల పన్నెండులో స్థాపించాడు. భాగ్యరెడ్డి వర్మకు అనే పేరు ఎవరు పెట్టారు? బోజు కృష్ణారావు. బోయి భీమన్న స్వస్థలం ఎక్కడ? తూర్పుగోదావరి. బోయి భీమన్న యొక్క బిరుదులు ఏమిటి? కళా ప్రపూర్ణ, మహాకవి, పద్మశ్రీ, పద్మభూషణ్ అనే బిరుదులు కలవు. బోయి భీమన్న గ్రంథాలు ఏవి? గుడిసెలు కాలిపోతున్నాయి, పిల్లి శతకం అనే గ్రంథాలని బోయి భీమన్న రచించాడు. బోయి భీమన్న నాటకాలు ఏవి? కూలీరాజు, పాలేరు. కుసుమ ధర్మన్న కవి అస్పృశ్యతల కష్టాలను వివరిస్తూ రచించిన గీతాలు ఏవి? మా కొద్ది నల్లదొరతనం, హరిజన శతకం. మాతృమందిరం గ్రంథ రచయిత ఎవరు? వెంకట పార్వతీశ్వర కవులు. ఈ బిట్స్ మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉపయోగపడతాయని ఆశిస్తూ మరో పాఠ్యాంశంతో మరొక వీడియోలో కలుసుకుందాం. జై హింద్.